మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో సరదాగా బయటకు వెళ్ళటానికి కారు లేదా? అయితే వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ज़्यादा मुझे उम्मीद तो नहीं है, लेकिन अभी भी मैं अपनी वाइफ को बोलूंगा कि उसमें तो कोई वैल्यू नहीं है मेरी वाइफ में खुद, तो मेरे बच्चे को क्या ही बड़ा करेगी वैल्यू के साथ। मेरे पेरेंट्स को मेरा बच्चा दे दे, वो उसको बेटर वैल्यू के साथ बड़ा करेंगे।
నమస్తే, welcome to Suman TV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ గారు. నమస్తే సార్.
నమస్తే
సార్, bengaluru techie suicide ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక సంచలనం అయితే తీసుకొచ్చింది కేసు. అది చాలామంది నేను కామెంట్స్ చూస్తున్నాను, 498A ఏదైతే ఉందో ఆ చట్టాన్ని మహిళలు చాలా అంటే వేరే విధంగా వాడుతున్నారు, దాన్ని ఆ చట్టాన్ని తీసేయాలి, 498B section రావాలి అని చెప్పేసి అడుగుతున్నారు. ఒక్కసారి 498A ఏంటి, B ఏంటి అసలు?
రైట్, 498B అనేది లేదు, 498A అనేది మాత్రమే ఉంది. ఎప్పుడైతే భర్త లేదా భర్త కుటుంబీకులు, ఇది చాలా ఇంపార్టెంట్, భర్త భర్త కుటుంబీకులు మాత్రమే భార్యను ఎప్పుడైతే ఉద్దేశపూర్వకంగా చిత్రహింసలకు గురి చేస్తారో, భార్యను ఎప్పుడైతే ఉద్దేశపూర్వకంగా తమ కండక్ట్ ద్వారా ఆమెను సూసైడ్కి ప్రేరేపిస్తారో లేదా సూసైడ్ చేసుకునేలాగా ఆమెను డ్రైవ్ చేస్తారో నంబర్ 1, లేదా ఆమెని ఫిజికల్ లేదా మెంటల్ ఇంజురీకి గురి చేస్తారో అది చట్టరీత్యా నేరం నంబర్ 1. నంబర్ 2, ఎప్పుడైతే భర్త లేదా భర్త కుటుంబీకులు అన్లాఫుల్ డిమాండ్స్ చేసి, అంటే వరకట్న వేధింపులు లాంటివి, ఆమె ప్రాపర్టీ తీసుకోవటం, డౌరీ తీసుకురమ్మంటం, ఇది కూడా చట్టరీత్యా నేరం. ఇవి 498Aలోని క్లాజ్ 1, క్లాజ్ 2. ఈ నేరం నిమిత్తం 3 years of imprisonment and fine విధించేటువంటి అవకాశం ఉంది. అయితే 498Aలో క్లియర్గా ఇది కాగ్నిజబుల్ నాన్ కాంపౌండబుల్ అఫెన్స్గా పేర్కొన్నారు.
మరి చాలామంది 498B కూడా రావాలి అంటున్నారు.
రావాలి అనేది ప్రజల్లో ఉన్నటువంటి ఒక డిమాండ్, ఒక కోరిక.
అంటే అసలు మగవాళ్ళకి చట్టాలు లేవండి, మరి అంతే ఆడవాళ్ళకే ఉంటున్నాయి. మరి ఇదే గృహహింస మగవాళ్ళు పడితే వాళ్ళకే వస్తే మరి ఏంటి మా పరిస్థితి ఏంటని చాలామంది ప్రశ్నిస్తున్నారు. అంటే మగవాళ్ళకి చట్టాలు ఏం లేవా అసలు?
రైట్, ఏ చట్టమైనా అండి, చరిత్ర చూసుకుంటే ఏ చట్టమైనా సరే, a law is nothing but a response to a context. అప్పటి సమకాలీన పరిస్థితులకి స్పందనగా వచ్చేటువంటివే చట్టాలు. మీరు డిసెంబర్ 2012లో నిర్భయ గ్యాంగ్ రేప్ ఇన్సిడెంట్ జరిగింది, దేశవ్యాప్తంగా నిరసనలు జరిగినాయి, క్రిమినల్ చట్టాన్ని బలోపేతం చేయాలని. వెంటనే మనకి 2013 జనవరిలో క్రిమినల్ లా అమెండ్మెంట్ యాక్ట్ అని వచ్చింది. అలాగే పిల్లల మీద జరిగేటువంటి లైంగిక వేధింపులు విపరీతంగా పెరగటం, సమాజంలో ఉన్న డిమాండ్ నిమిత్తం 2018లో మనకి పోక్సో యాక్ట్ని అమెండ్ చేశారు. ఉదాహరణకి చెప్పాను, ఏ చట్టమైనా అప్పటి సమకాలీన పరిస్థితులకి స్పందనగా వచ్చినటువంటివే. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే 1950స్లో మన రాజ్యాంగం వచ్చింది. అప్పటి సమకాలీన పరిస్థితుల ప్రకారం అప్పట్లో మహిళల్ని చిత్రహింసలకు గురి చేసేవాళ్ళు.
మహిళలపై అనేక అనేక వేధింపులు ఉండేటివి. అందుకే Article 15 clause 1 clause 2 clause 3. Article 15 clause 1 ఏం చెప్తుందంటే religion, race, caste, sex, place of birth. అంటే అందులో నాలుగోది సెక్స్, లింగ ప్రాతిపదికన వివక్ష ఉండకూడదు అని చెప్తుంది.
ఎస్,
అయితే 15 క్లాస్ 3 దానికి ఒక ఎక్సెప్షన్ తీసుకొచ్చింది. ఏంటి? మహిళల నిమిత్తం, చిన్నపిల్లల నిమిత్తం ప్రత్యేకమైనటువంటి చర్యలు అవ్వచ్చు, పథకాలు అవ్వచ్చు, చట్టాలు అవ్వచ్చు తీసుకురావచ్చు. ఎందుకు? వాళ్ళు ఒక డిసడ్వాంటేజెస్ కాంటెక్స్లో ఉన్నారు కాబట్టి వాళ్ళ ఇంట్రెస్ట్ని ప్రొటెక్ట్ చేసి వాళ్ళని మెయిన్ స్ట్రీమ్ సొసైటీలో సమాన భాగస్వాములు చేయాలనే ఉద్దేశంతో అలాంటి ఒక క్లాజ్ ఉండింది. ఇప్పుడున్నటువంటి so called special provisions in favour of women అన్నీ కూడా మహిళలకు ఉచిత బస్సు అవ్వచ్చు, మహిళలకు ఉండేటువంటి అనేక అనేక పథకాలు అవ్వచ్చు, మహిళలకు ఉండే రిజర్వేషన్లు అవ్వచ్చు, ఈ 498A అవ్వచ్చు, ఇవన్నీ కూడా 15 క్లాస్ 3 యొక్క శాంక్షన్తో వచ్చినటువంటివే.
ఈ 498A ఏదైతే ఉందో దాన్ని మహిళలు దుర్వినియోగం చేసుకుంటున్నారు అంటే మీరేం చెప్తారు?
ఖచ్చితంగా ఇది నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, డేటా స్టాటిస్టిక్స్ ఒక్కసారి చూద్దాం. మనకి 498A కేసుల్లో అంటే ఒక 100 కేసులు రిజిస్టర్ అయితే 94 కేసుల్లో ఛార్జ్షీట్ అవుతుంది. ఈ 94 కేసులో ఛార్జ్షీట్ అవుతుంటే కేవలం 10 కేసుల్లో మాత్రమే కన్విక్షన్ జరుగుతుంది. అంటే 100కి 90% కేసుల్లో ఎక్విటల్ జరుగుతుంది. ఎక్విటల్ జరిగిన ప్రతిసారి భర్త తప్పు చేయలేదు అని అంటానికి లేదు. కొన్ని సందర్భాల్లో తప్పు చేయకపోవటం వల్ల ఎక్విటల్ జరిగింది, కొన్ని సందర్భాల్లో ప్రాసిక్యూషన్ ఫెయిల్ అవటం వల్ల జరిగింది, కొన్ని సందర్భాల్లో వీళ్ళు కాంప్రమైజ్ అవ్వటం వల్ల జరిగింది, కొన్ని సందర్భాల్లో విట్నెస్ హాస్టైల్ అవటం వల్ల జరిగింది. ఇలా అనేక అనేక కారణాల వల్ల ఎక్విటల్ జరుగుతుంది, కన్విక్షన్ అనేవి జరగట్లేదు. అయితే ఖచ్చితంగా ఒకటి చెప్పగలం, ఏదైతే భార్యలకి మహిళలకి రక్షణ కవచంగా ఉద్దేశింపబడిందో 498A అనేది, అది వాళ్ళ చేతుల్లో మారణాయుధంగా మారిపోయింది. 498A అనేది ఒక అస్త్రంగా వాడుకొని భర్తల్ని, భర్త కుటుంబీకుల్ని అందరినీ కూడా వీళ్ళు చిత్రహింసలకి వేదనలకి గురి చేస్తున్నటువంటి దాఖలా ఉన్నాయి. ఇది కూడా నా వ్యక్తిగత అభిప్రాయం కాదు, ఇది లా కమిషన్ చెప్తుంది, ఇది మలిమత్ కమిటీ ఆఫ్ 2003 చెప్తుంది, ఇది సుప్రీంకోర్టు అనేక మార్లు చెప్పింది. అది ప్రీతి గుప్తా కేసు అవ్వచ్చు, ఈ సంవత్సరం మే 2024 Achin Gupta versus Union of India ఆ కేసులో అవ్వచ్చు. ఇన్ఫ్యాక్ట్ పలుమార్లు సుప్రీంకోర్టే కేంద్రానికి సూచనలు కూడా చేసింది, ఇదిగో ఈ పర్టికులర్ ప్రొవిజన్ని సిగ్నిఫికెంట్గా అబ్యూస్ చేస్తున్నారు, దయచేసి దీంట్లో కొన్ని మార్పులు చేర్పులు తీసుకొచ్చేసి మగవాళ్ళు హింసింపబడకుండా, innocent husbands and his family వాళ్ళు విక్టిమైజ్ అవ్వకుండా అడిక్వేట్ సేఫ్టీ మెజర్స్ తీసుకురండి అని కూడా సూచన చేసింది. అయినా సరే ప్రభుత్వం మాత్రం దీని మీద ఏ విధమైనటువంటి చర్య తీసుకోలేదు. అన్ఫార్చునేట్లీ ఏమంటే అండి, we are all culturally conditioned to speak only good about women.
Yes,
మీరు ఎప్పుడైనా ఏ రాజకీయ నాయకులనైనా మహిళల్ని తప్పు, మహిళ తప్పు చేశారు అనే మాట మాట్లాడరు.
నిజంగా వాళ్ళకి ఇది ఉన్నా సరే అసలు నేరానికి సెక్స్కి కనెక్షనే లేదు. A crime is a crime irrespective of whether it is done by a male or a female. మనం ఈ రోజున బెంగళూరు టెక్కీ సూసైడ్ జరగటంలో ఇవి మాట్లాడుకుంటాం. నేను వ్యక్తిగతంగా కొన్ని అదర్ సైడ్ కేసెస్ కూడా చూశాను. శ్రీకాకుళం నుంచి ఆ లేడీని కొట్టి ఆమెకు బ్లీడింగ్, ఆమె బోన్ ఫ్రాక్చర్ ఇవన్నీ జరిగినాయి. 498A కింద కన్విక్షన్ జరగాలి, కానీ అన్ఫార్చునేట్లీ ఆమె ఏమీ చేయలేకపోయింది. అంటే జెన్యున్ కేసెస్లో ఎక్కడైతే నిజంగా మహిళలకి వేధింపు జరుగుతుందో అక్కడ వాళ్ళు వాడుకోలేకపోతున్నారు.
ఎస్,
వేరే కేసులు నిజంగా నేరం జరగకున్నప్పటికీ మహిళలు దీన్ని దుర్వినియోగం చేస్తున్నారు.
వాడతారు. Yes.
Unfortunately this is how the law is being abused.
ఇప్పుడు ఈ బెంగళూరు టెక్ ఎవరైతే ఉన్నారో అండి, చనిపోయారో సూసైడ్ చేసుకొని, తను 24 పేజెస్ సూసైడ్ నోట్ కూడా రాశారు కదా. దాంట్లో చాలాసార్లు నేను కోర్టుకి వెళ్ళడం జరిగింది, వెళ్ళినప్పుడల్లా వాయిదా వేయడము, కొట్టివేయడం ఇట్లాంటివి జరిగాయి అన్నారు. ఇంకా బెయిల్ రాకుండా కూడా నా పైన కేసెస్ పెట్టారన్నారు. అంటే బెయిల్ రాకుండా పెట్టే కేసెస్ ఏముంటాయండి అసలు?
ఎట్లుండిందంటే అండి, మనం చేసిన కేసులు అనేక విధాలుగా ఈ దేశంలో process itself is a punishment.
Yes
Conviction అవ్వక్కర్లా, equitable అవ్వక్కర్లా. ఈ ప్రాసెస్ ఏదైతే ఉండిద్దో 4-5 ఏళ్ల పాటు, ఒక్కోసారి ఒక దశాబ్ద కాలం పాటు భర్త భర్త కుటుంబీకులు అందరూ కూడా కోర్టు చుట్టూ తిరగటం. కోర్టులో ఎంత దారుణంగా ఉండిద్దంటే బీసీలు అక్కడ ఉండేటువంటి బంట్రోతులు ఎలా పడితే అలా మాట్లాడటం, వీళ్ళు రోజంతా కోర్టులు నుంచోటం, ఇదంతా ఒక హ్యూమిలియేషన్ లాగా ఉంటూ ఉంటుంది.
ఎస్
ఇన్ఫ్యాక్ట్ మీకు ఇంకొక విషయం చెప్తాను. మనం చేసింది భార్య first 498A, 323, 34 of DP act పెట్టింది. ప్రొటెస్ట్ పిటిషన్ వేసి, అంటే మా ఫస్ట్ నైట్ రోజు అన్యాచురల్ సెక్స్ చేశారు, 377 ఇక్కడ ఇన్వోక్ చేయాలి అని. అసలు భార్యాభర్తల మధ్య ఒక రూమ్లో జరిగేటువంటి సెక్షువల్ యాక్టివిటీకి ఏం సాక్ష్యం ఉండిద్దని అంటే ఏదో విధంగా భర్తని విక్టిమైజ్ చేయాలి, పెద్ద సెక్షన్ యాడ్ చేయించాలి, సో that అతన్ని జైల్లో పెట్టించాలి.
ఎస్
ఇక ఇదే ఎజెండాగా ఉన్నది. ఎందుకు ఒక్కసారి కేసు అయిందనుకోండి, బై ఎనీ ఛాన్స్ కన్విక్షన్ అయితే ప్రభుత్వ ఉద్యోగం అంటే ప్రభుత్వ ఉద్యోగం పోతుంది. మధ్య బాంబేలో ఒక కేసు చేశాను నేను. అదేమంటే భర్త ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్, ఇక్కడ 498A, DVC, MC అన్ని ప్రొసీడింగ్స్ నడిపిస్తూ ఉన్నారు. ఇది కాకుండా ఎంప్లాయర్ కంప్లైంట్ ఇచ్చేసి ఎంప్లాయర్ దగ్గర డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ కూడా నడిపిస్తూ ఉన్నారు. ఇదే కాదు, ఇన్ఫ్యాక్ట్ పాస్పోర్ట్ లేదనుకోండి, ఒక్కసారి క్రిమినల్ కేసు అయింది అంటే పాస్పోర్ట్ రాదు, పాస్పోర్ట్ ఎక్స్పైర్ అవుతే రెన్యువల్ జరగదు.
రాదు. ఎస్
ప్రతిసారి కోర్టుకు వెళ్ళటం, పాస్పోర్ట్ కోసం ఒక కేసు నడిపించుకోవాలి, డిసిప్లినరీ ప్రొసీడింగ్స్ కొట్టించుకోవడం కోసం ఇంకొక కేసు, 498A కోసం ఒక కేసు, DVC కోసం ఒక కేసు, మెయింటెనెన్స్ కోసం ఇంకొక కేసు, ఇలా అనేక అనేక ఈ వలయంలో చిక్కుకొని ఉక్కిరి బిక్కిరయ్యి ఏం చేయాలో తెలియక మొన్న బెంగళూరు ఉదంతం జరిగిన తర్వాత నాకే ఇద్దరు ముగ్గురు క్లయింట్స్ కాల్ చేసి కళ్ళమట నీళ్ళు పెట్టుకున్నారు, మా అబ్బాయి ఇలాంటిది ఏమైనా చేసుకుంటారేమో అని చెప్పేసి.
ఎస్.
ఇది పరిస్థితి.
అంటే సార్ ఇప్పుడు ఒక అమ్మాయి వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఇంక అదే ఫైనల్ డెసిషనా?
అలా ఉండకూడదు. Lalitha Kumari versus state of UP 2014 supreme court క్లియర్గా చెప్తూ ఉంది, ఫిర్యాదు చేసిన వెంటనే మీరు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయటం కాదు, ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి అని చెప్పేసి. అన్ఫార్చునేట్లీ ఇక్కడ ఉన్నటువంటి మల్టిపుల్ యాక్టర్స్, అది భార్య అవ్వచ్చు, పోలీస్ వ్యవస్థ అవ్వచ్చు, అడ్వకేట్స్ అవ్వచ్చు, కోర్టులు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ప్రాంప్ట్గా యాక్షన్ తీసుకోకపోవటం అవ్వచ్చు, లేదా రైట్ యాక్షన్ తీసుకోకపోవటం అవ్వచ్చు, లేదా రాంగ్ యాక్షన్ తీసుకోవటం అవ్వచ్చు. వీటన్నింటి వల్ల కూడా బాధితులు భర్తలు, వాళ్ళ కుటుంబీకులు.
ఈక్వాలిటీ అని మొత్తం ప్రపంచం అంతా అరుస్తుంది, కానీ ఎందుకు అమ్మాయిలకే ఫేవర్ చేస్తున్నారని కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
రైట్. ఇది ఈ రోజున భర్తలకి భర్త కుటుంబీకులకి మనం మాట్లాడుకునేది రుచించవచ్చు. జెన్యున్గా చాలా సందర్భాల్లో మహిళలు కూడా వేధింపులకు గురవుతున్నటువంటి ఉన్నాయి.
ఎస్
ఇది ఫ్యాక్ట్. చాలామందికి ఈక్వాలిటీ అంటే ఈక్వాలిటీ అండర్ ఆల్ సర్కమ్స్టాన్సెస్ అనుకుంటారు, అది తప్పు. ఆర్టికల్ 14 యొక్క సారాంశం, ఉద్దేశం ఏంటంటే equality is not equality, equality is equity. అంటే ఈక్వాలిటీ ఇన్ ఈక్వల్ సర్కమ్స్టాన్సెస్. మన ఈ స్టూడియో 4th ఫ్లోర్లో ఉందండి. మీరు నేను we are physically fit, staircase అయినా తీసుకురావచ్చు. ఒక మూడో వ్యక్తి ఉన్నారు, అతనికి దివ్యాంగులు, ఈ లోవర్ లింబ్ నిమిత్తం డిసెబిలిటీ ఉంది, అంటే ఒక కాల్ లేదు. ఈక్వాలిటీ రా బాబు, మేము నడిచి వచ్చినట్టు స్టెప్స్ తీసుకుని నువ్వు కూడా రావాలంటే ఎట్లా నడుస్తుంది? అతని కోసం ఒక లిఫ్టో ఎస్కలేటరో పెట్టాలిగా.
ఎస్.
ఎప్పుడైతే ఒక వ్యక్తికి ఒక వర్గానికి ఒక డిసడ్వాంటేజెస్ కాంటెక్స్ట్ ఉండిద్దో వాళ్ళని ప్రొటెక్ట్ చేయడం కోసం స్పెషల్ ప్రొవిజన్స్ అనేవి తప్పవు. అసలు అందుకోసం ఉన్నటువంటివి మహిళల కోసం ఉన్నటువంటి ప్రత్యేక ప్రొవిజన్స్, ఎస్సీ ఎస్టీలు అవ్వచ్చు, బీసీలు అవ్వచ్చు, పిల్లలు అవ్వచ్చు, వృద్ధులు అవ్వచ్చు, వీళ్ళందరికీ ఉండేటువంటి ప్రత్యేకమైన పథకాలన్నీ కూడా కారణం ఇదే.
అంటే బాలకృష్ణ గారు ఒక విషయం చెప్పండి, అంటే సమాజంలో మార్పు రావాలి అంటారా? అంటే మగవాళ్ళకు కూడా చట్టాలు రావాలి అని అంటే ఏం చెప్తారు? అంటే చాలామంది అడుగుతున్నారు కామెంట్స్లో కూడా, అన్ని అమ్మాయిలకే ఫేవరబుల్గా కేసెస్ ఉన్నాయి, అన్ని అమ్మాయిలకైనా, అమ్మాయి చెప్తే అదే ఫైనల్ డెసిషనా, అంటే అసలు చట్టాలు రావాలంటారా మీరు?
అరే
ఉన్నాయా, ఏమైనా ఉపయోగపడుతున్నాయా వాళ్ళకి అసలు?
ఇప్పుడు ఎట్లంటే అండి, ఒక వెండటా మైండ్ సెట్. ఇప్పుడు ఈరోజు మార్నింగ్ కూడా ఒక వ్యక్తి ఆంధ్రప్రదేశ్ నుంచి కాల్ చేసి, సార్ మా భార్య మీద ఏదో విధంగా కేసు పెట్టాలి, నా మీద 490 అంటే ఏంటి? మీరు ఇప్పుడు ఆమె చేసిన తప్పు, మీరు ఇంకో ఎందుకు తప్పు చేయాలి? పాయింట్ ఏమంటే an eye for eye would make the entire world blind. Social Action Forum versus Union of India 2018 ఆ పర్టికులర్ కేసులో అసలు 498A అనేటిది ఆర్టికల్ 14ని, ఆర్టికల్ 19, ఆర్టికల్ 21 వైలేట్ చేస్తుంది, దీన్ని రద్దు చేయండి అని సుప్రీంకోర్టుకు వెళ్ళారు.
ఎస్.
సుప్రీంకోర్టు వాదనని తిరస్కరించి దాది కాన్స్టిట్యూషనల్లీ వ్యాలిడ్ అని చెప్పి అప్హోల్డ్ చేసింది. నిన్నగాక మొన్న కూడా సుప్రీంకోర్టులో ఒక పిల్ ఫైల్ అయింది 498A మీద. 498Aకి ఖచ్చితంగా ఒక యూటిలిటీ ఉంది. కాకపోతే నేను చెప్పినటువంటి ఆ 2018 కేసులోనే సుప్రీంకోర్టు కొన్ని గైడ్లైన్స్ లేయడం చేసింది. ఎలా ఇది అబ్యూస్ అవ్వకుండా ఎలా మనం కొన్ని సేఫ్టీ సేఫ్ గార్డ్ మెజర్స్ తీసుకోవాలి అని చెప్పి క్లియర్గా ఉంది. ఎందుకు ఎక్కువ చేయక్కర్లా. ఫర్ ఎగ్జాంపుల్, ఒక మహిళ వెళ్ళి, ఒక భార్య వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది.
ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలని లలిత కుమారి జడ్జ్మెంట్ చెప్తుంది, ఎవరు చేయట్లా. ఏం లేదు, సింపుల్ అమెండ్మెంట్. ప్రిలిమినరీ ఎంక్వైరీ చేయాలి, చేసి దాని ఫైండింగ్ అంతా కూడా ఇన్ రిటర్న్ ఉండాలి అని చెప్పి పెట్టామనుకోండి, ఏం ప్రిలిమినరీ ఎంక్వైరీ చేశారు, ప్రిమాఫేసి అఫెన్స్ ఎలా ఎస్టాబ్లిష్ అయింది అనేది ఆన్ పేపర్ ఉంటుంది. ఇది లేకపోవటం వల్ల తీవ్రమైన అబ్యూస్ జరుగుతుంది.
ఫైనల్ ఒక విషయం చెప్పండి, చాలామంది అడుగుతున్నారు ఇది కూడా, లాయర్స్ చాలామంది లంచాలు తీసేసుకుంటున్నారు, ఈ కాంప్రమైజ్ అయిపోతున్నారు, ఇన్నోసెంట్ అంటే అందరి గురించి కాకపోయినా లైక్ ఇప్పుడు బెంగళూరు టెక్కీ ఆయన తీసుకున్న ఒక ఇన్నోసెంట్ హస్బెండ్కి అయితే అన్యాయమే జరిగింది ఇక్కడ. అంటే రియల్గానే వాళ్ళు టార్చర్ చేశారు, ఆయన రాసిన 24 నోట్ సూసైడ్ ఏదైతే ఉందో ఇవన్నీ చూసుకుని మనం అనుకోవచ్చు. ఫైనల్గా మీరేం చెప్తారు ఈ కేసుని బట్టి? మళ్ళీ మాట్లాడుతున్నారు, మళ్ళీ లంచాలు తీసుకుంటున్నారు, నిజంగా లాయర్స్ కాంప్రమైజ్ అయిపోతున్నారు ఇలాంటి విషయాలు అంటే ఏం చెప్తారు?
మేడం, అవినీతి లేనటువంటి వ్యవస్థ, అవినీతి లేనటువంటి సమాజం ఎక్కడా లేదు. మనం జ్యుడిషియరీలో అవినీతి లేదు అంటం తప్పు, జ్యుడిషియరీ మొత్తం కూడా అవినీతిమయం అంటం కూడా తప్పే. ఇది కేవలం ప్రభుత్వ రంగ సంస్థల్లో కాదు, ప్రైవేట్ సంస్థల్లో లేదా వ్యక్తిగత పరస్పర సంబంధాల్లో కూడా అవినీతి అనేది this is an all pervading phenomenon. So when it is an all pervading phenomenon, స్పెసిఫిక్గా అడ్వకేట్లు లేదా కోర్టులు లంచాలు తీసుకుని ఇలా చేశాయని చెప్పేసి ఒక బ్లాంకెట్ స్టేట్మెంట్ చేయటం అయితే సరైంది కాదు. ఎన్నో సందర్భాల్లో ఎంతోమంది అడ్వకేట్లు ప్రోబోనో కేసెస్ టేకప్ చేసినవి ఉన్నాయి. మన డిస్ట్రిక్ట్ Legal సర్వీస్ అథారిటీ అవ్వచ్చు, high court legal service authority అవ్వచ్చు, ఫ్రీ Legal ఎయిడ్ ఇవ్వటం అవ్వచ్చు, కాంప్రమైజ్కి ఫెసిలిటేట్ చేయటం అవ్వచ్చు, ఇవి కూడా జరిగిన ఉదంతాలు ఎన్నో ఉన్నాయి. ఈ రోజున ఈ ఇష్యూ జరగటం వల్ల ఉన్న పబ్లిక్ అవుట్రేజ్ వల్ల ఇలాంటి కైండ్ ఆఫ్ రూమర్స్ అవ్వచ్చు, ఇలాంటి కైండ్ ఆఫ్ క్రిటిసిజం అవ్వచ్చు ఉండింది. To an extent it is justified, not without substance, but మొత్తం అవినీతిమయం అంటాం అనేది అయితే సమంజసం కాదు.
సో ఫైనల్లీ అండి, ఇప్పుడు ఆ ఫ్యామిలీ ఎవరైతే వైఫ్ ఫ్యామిలీ, వైఫ్ ఆ రిలేటివ్స్ కానీ అందరూ కూడా అబ్స్కాండ్ అయిపోయారు. అంటే ఈ కేసులో న్యాయం జరుగుతుందంటారా అసలు? జస్టిస్ is due అని పెట్టి ఆయన ఒక ప్లకార్డ్ పెట్టి చనిపోయాడు అతుల్ సుభాష్. అంటే న్యాయం లేదు, జరగట్లేదు అని చెప్పేసి.
ఎప్పుడు కూడా అండి, ఒక వ్యక్తికి దెబ్బ తగిలినప్పుడు, ఒక వ్యక్తి చనిపోయినప్పుడు public perception would always be in their favour. చనిపోయాడు కాబట్టి ఖచ్చితంగా ఆమె ఏదో తప్పు చేసి ఉంది. Who knows, the husband could have been hyper sensitive individual. ఇప్పుడు is this the first instance where a husband is facing a 498A litigation? నాకు తెలిసి నేను చేసే ఎన్నో కేసుల్లో హస్బెండ్స్ బాధితులు ఉన్నారు. They are boldly, bravely facing all these cases, successfully coming out of this, leading a normal life. It could be that the lady is not on the wrong side. We never know.
ఏం జరిగింది అనే నిజ నిర్ధారణ మనకి సోషల్ మీడియా ద్వారానో మన యూట్యూబ్ ఛానల్ ద్వారానో జరగదు. ఇది కోర్టులో ఎవ్రీ ఆస్పెక్ట్ ఆఫ్ ఎంటైర్ కేస్ని నిశ్చితంగా పరిశీలించి కోర్టు నిర్ధారించాలి. It could always be, అంటే 1% possibility అయితే ఉంది.
Yes,
ఇతనే తప్పు చేసి, ఇతనే భార్యని చిత్రహింసలకు గురి చేసి ఆమె కేసులు పెట్టడం వల్ల హైపర్ సెన్సిటివ్ ఇండివిజువల్ అయి తట్టుకోలేక ఒక లెటర్ రాసినంత మాత్రాన ఆ లెటర్ 100% కరెక్ట్ అని కూడా మనం చెప్పలేం. అది నిజం అవటానికి ఎంత అవకాశం ఉందో అది అబద్ధం అవటానికి కూడా అంతే అవకాశం ఉంది.
thank you.